ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏకైక సుపుత్రుడు నారా లోకేష్ గారు మన రాష్ట్ర IT శాఖ, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు 44వ జన్మదిన వేడుకల సందర్భంగా మన 71వ వార్డులో శ్రీనగర్లో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ 71వ వార్డులో నిరుపేదలకి చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ మేము కమిటీ అందరం కలిసి చేపట్టడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ జన్మదిన వేడుకల్ని చాలా ఆర్భాటంగా చేయాలని గాజువాక నియోజకవర్గం కానీ, విశాఖపట్నం సిటీలో కానీ యువ కమిటీలన్నీ కూడా ఒక వారం రోజుల నుండి బైక్ ర్యాలీ వెళ్ళి అవి తీసి బహిరంగ సభలు పెట్టి చాలా అట్టహాసంగా చేయాలనే కార్యక్రమంలో బ్లడ్ క్యాంపులు అన్నీ కూడా, మెడికల్ క్యాంపులు అన్నీ పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. కానీ నిన్ననే డైరెక్షన్ ఏంటంటే ఈ బైక్ ర్యాలీలు చెయ్యొద్దు, ఆర్భాటాలు ఏం చెయ్యొద్దు, సైలెంట్గా మీకు తోసింది పేదలకి అందేటట్టుగా నిరుపేదలకి చీరల పంపిణీ కానీ, లేకపోతే బియ్యం పంపిణీ కానీ, లేదంటే హాస్పిటల్లో రోగులకి పళ్ళు కాయలు ఇవ్వడం కానీ, స్కూల్ పిల్లలకి బుక్స్ కానీ పెన్స్ కానీ ఇవ్వడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు సింపుల్గా చెయ్యండి, అది చాలు. మీరు ఏమైనా ర్యాలీలు అయితే చేస్తే ప్రజలకి ఇబ్బందులు జరుగుతుంది, ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది కనుక మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని ఏం చేయొద్దు. అది నా పుట్టినరోజు చేసి నాకు చెడ్డ పేరు తేవద్దనేసి ఆయన చాలా సున్నితంగా మరి చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా మరి ఆయన ఇచ్చిన డైరెక్షన్లో మరి ఆర్భాటాలు పోకుండా సింపుల్ సిట్గా మరి సేవా కార్యక్రమాల్లో వార్డుల్లో ఎవరు తోసిందో వాళ్ళు చేయడం జరుగుతుంది. అలాగే బహుముఖ్యంగా ఆయన జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం నిరుపేదలకి, ఇల్లు లేని వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్థలాల్లో నివసిస్తూ చాలా కాలం నుండి ఉన్న వాళ్ళందరూ కూడా పక్కాగా పట్టాల్ని వాళ్ళకి అందజేసే కార్యక్రమాన్ని 2 లక్షల మందిని రాష్ట్రంలో ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఈ రోజు 2 లక్షల మందికి ఐడెంటిఫై చేసి పట్టాలు ఇవ్వాలని ఒక నిర్ణయం చేయడం జరిగింది. మరి అది చాలా మంచి విషయం. ఎందుకంటే చాలా మంది 22Aలో కానీ, బంజరీలో కానీ, ఇనాం భూముల్లో ఉన్నవాళ్ళు ఎప్పుడు తీసేస్తారా, ఎప్పుడు పీకేస్తారా పాకనని వాళ్ళు అర్ధాకలితో చాలా చాలా జీవితాలు సాగిస్తూ ఉంటారు. అలాగే కంటి నిండా నిద్ర కూడా పట్టదు వాళ్ళకి, ఎందుకంటే ఏ అధికారులు వచ్చి ఎప్పుడు తీసేస్తారని. మరి అలాంటి వాళ్ళందరినీ కూడా రాష్ట్రంలో సర్వే చేసి ఐడెంటిఫై చేసి 2 లక్షల మందిని గుర్తించి వాళ్ళకి పట్టాలు పక్కాగా ఇచ్చి వాళ్ళకి జీవితంలో ఇల్లు అనేది ఒక కల, ఆ కళని నెరవేర్చడం ఈరోజు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రోజు మన జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఏకైక పుత్రుడు, ఆంధ్రప్రదేశ్ ఆశాదీపం అయినటువంటి నారా లోకేష్ బాబు గారి 44వ పుట్టినరోజు శుభ సందర్భంలో మనందరం కూడా ఇక్కడికి గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి 71వ వార్డు కార్పొరేటర్ గారైనటువంటి రాజన్ రామారావు గారికి, వార్డు ఇన్ఛార్జ్ పప్పు రాజ శంకర్రావు గారికి, మా ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి రామచంద్ర గారికి, వైస్ ప్రెసిడెంట్ నక్క రాజారావు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాసరావు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని అధోగతి పాలు చేసినటువంటి గత వైఎస్ఆర్సీపీ పార్టీ అధోగతి పాలు చేసి పోతే, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి ఒక దిక్సూచిగా, ఒక కార్యనిర్వహణ చేసే ఒక రథ సారథిగా నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ ని అత్యంత ఉన్నత స్థానాల్లో నిలబెట్టేందుకు అనుక్షణం పెద్ద ఆయన 18 గంటలు పనిచేసి రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే, మన యువ నాయకుడు మన నారా లోకేష్ గారు అనుక్షణం కూడా ఆంధ్రప్రదేశ్ కోసమే ఆలోచిస్తూ దావోస్ అయితేనేమి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి దాదాపుగా 20 లక్షల రూపాయలు, 20 లక్షల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అనుక్షణం కూడా పాటుపడుతూ ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా గత ప్రభుత్వంలో కొంతమంది నోరు పారేసుకుని పప్పు ఎందుకు పనికిరాడు ఈయన అన్నందుకు దానికి రివెంజ్ తీర్చుకుంటూ రెడ్ బుక్ అనే ఒక రాజ్యాంగాన్ని కూడా తీసుకుని వచ్చి అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎవరు ఏ రకంగా బ్రతకాలి, ఎవరు ఏ రకంగా ఉండాలన్న నినాదంతో ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ రోజు ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా ఆలోచనతో ఉంటే ఎటువంటి ఆడంబరాలకు, ఎటువంటి ర్యాలీలు, ఎటువంటి కేక్ కటింగ్లు కూడా ఎటువంటి వ్యవహారాలు చేయకుండా పేదలకి, అలాగే స్కూల్ పిల్లలకి, వాళ్ళకి మీ వంతు ఏమైనా అవకాశం ఉంటే సహాయ సహకారాలు అందించండి తప్ప ఎటువంటి ఆడంబరాలకు, ఎటువంటి ర్యాలీలు చేయకుండా నిరాడంబరంగా చాలా సింపుల్ గా నా బర్త్డే సెలబ్రేషన్ చేయండి అని చెప్పి ఒక పిలుపునిచ్చిన యువ నాయకుడు ఎవరు ఉండరు. అలాంటి మహానుభావుడు మన ఆంధ్రప్రదేశ్ IT శాఖ మినిస్టర్ కావచ్చు, విద్యాశాఖ మినిస్టర్ గా పనిచేయడం మనందరూ ఆయన ఆధీనంలో పనిచేస్తున్నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అలాంటి నాయకుడు పుట్టినరోజు సందర్భంగా మనందరూ ఇక్కడ గ్యాదర్ అవడం ఎంతో శుభసూచకంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గ్రేటర్ విశాఖ 71వ వార్డు పరిధిలో శ్రీనగర్ గ్రామంలో గౌరవనీయులు పెద్దలు
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, గౌరవ పెద్దలు, IT శాఖ, విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ కార్పొరేటర్ రామారావు గారికి, ఇంకా వార్డు పరిధిలో ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా విచ్చేసి ఇక్కడ ఈ రోజు సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నిరుపేదలకి ఈరోజు చీరలు పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి సందర్భం తెలియజేస్తా అన్నాను. ఈరోజు నారా లోకేష్ బాబు గారు శరవేగంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పాటుగా ఆయన పనిచేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా అన్నాను. పేదలు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి కష్టం వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పేసి ముందుండి ప్రతి కార్యక్రమంలో ముందుండి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా లోకేష్ బాబు గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.